ఒక అందమైన అడవిలో కోతి ఎంతో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండేది. ఎప్పుడూ ఆహారం సేకరించడం, సేకరించిన ఆహారాన్ని నిల్వ ఉంచుకోవడం చేస్తూ ఉండేది. ముందు చూపుగా జీవించడం అనేది కోతికి ఎంతో ఇష్టం. ఆ అడవిలో నివసిస్తున్నటువంటి ఒక నక్క కోతి ఆహారం సేకరించడం, సేకరించిన ఆహారాన్ని నిల్వ ఉంచడం ఎప్పుడూ గమనిస్తూ ఉండసాగేది. ఎలాగైనా సరే కోతితో స్నేహం చేయాలని, తను సేకరించి నిల్వ ఉంచిన ఆహారాన్ని కాజేయాలని నక్క పన్నాగం పన్నింది. కోతి ఆహారం సేకరించడానికి వెళ్తున్నప్పుడు నక్క కోతికి ఎదురుపడి కోతితో, మిత్రమా, నాకు చాలా ఆకలిగా ఉంది. రెండు రోజుల నుండి నేను ఆహారం ఏమీ తినలేదు. నేను నీతో వస్తాను, నన్ను నీతో తీసుకెళ్ళవా అని నక్క కోతితో అనసాగింది. కోతి నక్కతో, అలాగే మిత్రమా, నువ్వు నాతో రా, నేను ఆహారం కోసం వెళ్తున్నాను, ఇద్దరం కలిసి ఆహారం కోసం వెళ్దాం అని కోతి నక్కతో అనింది. ఇద్దరూ కలిసి ఆహారం కోసం వెళ్ళి ఆహారం కడుపు నిండా తినసాగారు. నక్క తన మిత్రుడైన కాకి దగ్గరకు వెళ్ళి, మిత్రమా, కోతి తన ఇంటిలో చాలా ఆహారం సేకరించి నిల్వ ఉంచడం జరిగింది. ఎలాగైనా సరే మనం ఆ ఆహారం కాజేయాలి అని నక్క తన మిత్రుడైన కాకితో చెప్పింది. రేపు మరలా కోతి నేను ఇద్దరం కలిసి ఆహారం కోసం బయటికి వెళ్తాం. నువ్వు కోతి ఇంటికి వెళ్ళి ఆహారం దొంగలించి తీసుకురా అని నక్క కాకితో చెప్పింది. కోతి నక్క మరలా ఆహారం కోసం వెళ్ళసాగారు.
అది గమనించిన కాకి కోతి ఇంటికి వెళ్ళి కోతి నిల్వ ఉంచిన ఆహారంలోంచి కొంచెం కొంచెంగా దొంగలించసాగింది. ఇలా ప్రతిరోజు కాకి కోతి ఇంటి నుంచి ఆహారం కొంచెం కొంచెంగా దొంగలించసాగింది. కోతికి తాను దాచుకుంటున్న ఆహారం ఎవరో దొంగలిస్తున్నట్లు అనుమానం కలిగింది. తను ఆహారం రోజురోజుకి కనుమరుగవ్వడం కోతికి ఎంతో బాధగా అనిపించింది. ఎలాగైనా సరే ఆ దొంగ ఎవరో కనిపెట్టాలని కోతి భావించింది. తన మిత్రుడైన రామచిలుక దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నా ఇంటిలో నేను సేకరించి దాచుకున్న ఆహారం రోజురోజుకి కొంత కొంతగా మాయమవుతుంది. నేను ఆహారం సేకరించడానికి వెళ్తున్నప్పుడు నా ఇంటికి ఎవరో వచ్చి నా ఆహారాన్ని దొంగలిస్తున్నారు. రేపు నేను మరలా ఆహారం సేకరించడం కోసం బయటకు వెళ్తాను. నువ్వు నా ఇంటికి దూరంగా ఉన్న చెట్టు కొమ్మ దగ్గర కూర్చొని నా ఇంటిని గమనించి ఎవరైనా నా ఆహారాన్ని దొంగలిస్తున్నారో లేదో కొద్దిగా చూసి చెప్పవా అని కోతి రామచిలుకకు చెప్పడం జరిగింది. రామచిలుక కోతి ఇంటికి దూరంగా ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని కోతి ఇంటిని గమనిస్తూ ఉంది. ఒక కాకి కోతి ఇంట్లోకి వెళ్ళి కోతి ఇంటిలో నిల్వ ఉంచిన ఆహారాన్ని దొంగలించడం రామచిలుక కల్లారా చూడసాగింది. కోతి తిరిగి ఇంటికి రాగానే రామచిలుక కోతి దగ్గరికి వెళ్ళి, మిత్రమా, మీ ఇంటికి కాకి వచ్చి నీవు నిల్వ ఉంచుకున్నటువంటి ఆహారాన్ని కాకి దొంగలించడం నా కల్లారా చూశాను అని రామచిలుక కోతికి చెప్పడం జరిగింది. నక్క కాకి మంచి మిత్రులని కోతికి ఎప్పటి నుంచో తెలుసు. వీళ్ళిద్దరూ కావాలనే నా ఆహారాన్ని దొంగలిస్తున్నారని కోతి ఊహించింది. వాళ్ళకి ఎలాగైనా సరే మంచి గుణపాఠం చెప్పాలని కోతి రామచిలుకని సలహా అడిగింది.
రామచిలుక, మిత్రమా, నీవు నిల్వ ఉంచుకున్నటువంటి ఆహారంలో గమ్ మరియు గోళీలు కలుపు. ఎప్పుడైతే దొంగలించినటువంటి ఆహారం తింటాయో అప్పుడు చాలా బాగా ఇబ్బంది పడతాయి అని రామచిలుక కోతికి సలహా ఇచ్చింది. కాకి, నిజమే మిత్రమా, మంచి సలహా అని తాను నిల్వ ఉంచుకున్నటువంటి ఆహారంలో గమ్ మరియు గోళీలు కలపడం జరిగింది. తర్వాత రోజు కోతి కావాలనే తన ఇంటిని విడిచి ఆహారం సేకరించడం కోసం బయటకు వెళ్ళింది. కాకి మరలా కోతి ఇంటిలో ఎవరూ లేరని గమనించి ఆ ఇంట్లో ఉన్న ఆహారాన్ని దొంగలించసాగింది. కాకి నక్క ఇద్దరు ఆ దొంగలించిన ఆహారాన్ని కాకి ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా తినసాగారు. ఆ దొంగలించిన ఆహారం తిన్న తర్వాత కాకి నక్క ఇద్దరూ నోరు తెరవలేకపోయారు. అలాగే చాలా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడసాగారు. కోతి కావాలని చేసింది అని భావించి రెండోసారి ఇలాంటి దొంగలించినటువంటి ఆహారం తినకూడదు అని కాకి నక్క బాధపడ్డారు. ఆ రోజు రాత్రి కోతి చాలా ప్రశాంతంగా నిద్రపోసాగింది. కాకి నక్కకి మంచి గుణపాఠం చెప్పానని ఎంతో సంతోషించసాగింది కోతి.